TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే మీనంలో మరి రాహువు, శని కుంభంలో వక్రించున్నాడు. అలాగే కేతువు కన్యా జన్మంలో ఉన్నాడు. వ్యయంలో బుధుడున్నాడు. తర్వాత రవి శుక్రుడు లాభంలో ఉన్నారు. అలాగే కుజ గురులు మరి వృషభ రాశిలో ఉన్నాడు. దీని ద్వారా ఈ kanya rasi వారి యొక్క జాతకం మనం మెరుగుపడుతుందని చెప్పాలా. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చక్కగా రాణింపు రెణింపు కనబడుతుంది. ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త మిత్రులతో మీకు పరిచయాలు, కొత్త కొత్త ఆఫీసుల్లో ఉద్యోగాలు, అంతా కూడా మొత్తం సంతోషమయంగా ఉంటుందన్నమాట జీవితం. అలాగే భర్తతో మరి కలహాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. సప్తమ స్థితిగతుడైనటువంటి రాహు గ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి గొడవల్లోకి జీవిత భాగస్వామితోనూ వ్యాపార భాగస్వామితోనూ గొడవలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బాధను మీరు తప్పించుకోవాలా. బాధను మీరు తప్పించుకొని చక్కగా ఈ kanya rasi వాళ్ళకి ఏంటంటే మానసిక బాధ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. మరి ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల అవనండి, తొందరపాటు మాటల వల్ల మీరు ఆప్తుల్ని ఈ వారంలో మీరు దూరం చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో మీకు చక్కటి లాభాలు కలిసి వస్తాయి. చ మీ అత్తగారి తరపు, మీ భార్య తరపు మీకు ఇవ్వాల్సినటువంటి కట్నం అవనండి, అవన్నీ కూడా మీకు తిరిగి వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క గవర్నమెంట్ నుంచి అనేకమైనటువంటి పనులు ఎన్నో పెండింగ్లో ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా మీకు పూర్తవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక స్త్రీ వలన, ముఖ్యంగా స్త్రీ భాష అవడం వల్ల లేకపోతే స్త్రీ వల్ల మీకు లాభాలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళకి మరి వాళ్ళకి లాభాలు అనేటటువంటి చక్కగా వస్తాయి. తర్వాత ఈ యొక్క గురుడు కూడా మీకు మరి టీచర్లకి, ప్రొఫెసర్లకి వీళ్ళందరికీ కూడా పరిస్థితి బాగుంటుంది. ఈ యొక్క పండితులందరికీ కూడా సన్మానించబడతారు. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. మరి ఈ యొక్క రైతులకు మాత్రం లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. రైతులు వాళ్ళు చేసినటువంటి అప్పుల్ని ఇంకా వాళ్ళు తీర్చలేరన్నమాట. ఈ విధంగా ఈ యొక్క మిథు ఈ kanya rasi వారి జీవన స్థితి కొంచెం మిశ్రమదాయకంగా ఈ వారం ఉంటుంది. అయితే దీనికి రెమెడీస్ ఏమిటంటే చక్కగా రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం ఏం చేయాలా, శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా. అలాగే చక్కగా బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం జరిపించుకోవాలా. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాద పద్మాలకి మీరు చక్కగా కుంకుమార్చన వేసుకుంటూ పూజ చేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఈ వారం అద్భుతంగా మీకు మారిపోతుంది.